పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే చేయడం జరిగింది, కేటీఆర్ సార్ది. అలాగనే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగనే మళ్ళీ పోతే హెల్మెట్స్ ఇవ్వడం, అలాగనే నేను లాస్ట్ ఇయర్ పది బండ్లు మేము ఇవ్వడం జరిగింది హ్యాండిక్యాప్స్కు. ఈసారి కూడా ఆయన పేరు మీద ఇప్పుడు హ్యాండిక్యాప్స్కి అయితే ఇప్పుడు అన్ని ఐడెంటిఫై చేసి కొద్ది మందికి బండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండి నూరు నూరేళ్ళు బతకాలని, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో, కేటీఆర్ సార్ బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు కూడా కేక్ కట్ చేయడం జరిగింది.